హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బోట్ నెక్ బ్లౌజ్కి చాలా వరకు ప్రిన్సెస్ కట్టే స్టిచ్ చేయాలేమో అని చాలామంది అనుకుంటారు కదా, అలా కాదండి. మనము మామూలుగా సేపు పట్టి పెట్టేసుకొని అయినా బోట్ నెక్ను కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం అనేది చూద్దాం అన్నట్లుగా నేను 3 days back stitching cutting video పెట్టాను. ఇవాళ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బోట్ నెక్ ఇలా కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం. బ్యాక్ పార్ట్లో వచ్చేసి మనము బ్యాక్ పట్టీ కోసము ఇలా ఇంచు పావు వెడల్పుతోటి నేను పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. ఇది నాకు 75 సెంటీమీటర్ ఉందండి క్లాత్, అందువల్ల నాకు బ్యాక్లో మనం పట్టీ వేస్తాం కదా కోరంచులతోటి, ఆ పట్టీ అనేది రాలేదు. దానివల్ల నేను ఇలా రెండు సైడ్లు ఓపెన్ ఉన్న క్లాతే తీసుకొని ఇలా జాయింట్ పెట్టేసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ అనేది చేశాను. ఇలా ఈ పీస్కి అయితే నాకు ఉందండి, కోరంచులు ఉన్నాయి. ఫస్ట్ తీసుకున్న పీస్ కోరంచులు లేవు కదా, దాన్ని ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇలా రెండు పీసెస్ జాయింట్ చేసుకొని మనము దీనికి బ్యాక్ పట్టీగా యూజ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి ఇంచున్నర ఉంటుంది కదా మనకు, ఆడి వరకు ఇలా ఫోల్డ్ చేసేసి కటింగ్ పెట్టామంటే మనము బ్యాక్లో ఎక్కడ డాట్ వేస్తామో అది అనేది మనకి కరెక్ట్గా తెలుస్తుంది. మన డీప్ నెక్ అయితే షోల్డర్ సెంటర్కి వేస్తాం కదా, ఇది మనం బోట్ నెక్ అంటే ఫుల్ షోల్డర్ పెడతామంటే మనకి ఎక్కడ వచ్చేది డాట్స్ అనేది తెలియదు కాబట్టి అలా కటింగ్ ఇచ్చుకుంటే కరెక్ట్గా మనకి షోల్డర్ సెంటర్లో పడుతుంది. ఈ విధంగా రెండు డాట్స్ వేసాం కదా, ఈ డాట్ వచ్చేసి 1 ఇంచు వెడల్పు 3.5 ఇంచుల పొడవుతోటి వేసానండి. అలా వేసిన తర్వాత ఈ బ్యాక్ పట్టి వచ్చేసి పావు ఇంచు ఖర్చుతోటి ఇలా అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసుకునేటప్పుడు మనము డాట్ వేసాం కదా, డాట్ దగ్గర కూడా ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కూడా నాకు ఇవి చిన్న హ్యాండ్సే వచ్చాయండి. మనకి 75 సెంటీమీటరు అంటే చిన్న హ్యాండ్స్ వచ్చాయి, అంటే 7 ఇంచెస్ వరకు హ్యాండ్స్ వచ్చాయి. ఇవి వచ్చేసి మనం హెమ్మింగ్ కోసం పెట్టాం కాబట్టి ఫస్ట్ పావు ఇంచు ఖర్చుతోటి ఇలా ఫోల్డింగ్ వేసాను. ఇలా పావు ఇంచు ఖర్చుతోటి ఫోల్డింగ్ వేసిన తర్వాత మళ్ళీ మనము హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ మరొక ఫోల్డింగ్ వేస్తూ ఇది లాంగ్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇది మనం హెమ్మింగ్ తర్వాత తీసేస్తాం కదా, దానికోసం వచ్చేసి ఇలా లాంగ్ స్టిచ్ అనేది పెట్టేసి నేను ఫోల్డింగ్ వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చంక దగ్గర 1.5 ఇంచు, షోల్డర్ దగ్గర 1 ఇంచు వదిలేసి ఈ మిడిల్లో మాత్రమే ఇలా లోత్ అనేది తీసాను. ఈ విధంగా లోతు తీసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో కూడా మనం ఈ పట్టి హెమ్మింగ్ కోసం పెట్టాం కదా, దీనికి కూడా ఇలా ఫోల్డ్ చేసి అడుక్కు ఫోల్డ్ చేసి లాంగ్ స్టిచ్ అనేది వేసేసుకోండి ఈ విధంగా.
ఇలా లాంగ్ స్టిచ్ చేసాం కదా, మనకు బ్యాక్ పార్ట్ అలానే హ్యాండ్స్ రెండు కంప్లీట్ అయిపోయాయి కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ అనేది తీసుకున్నామండి. ఫ్రంట్కు మనకు ఓన్లీ మెయిన్ పీసెస్ రెండే వచ్చాయండి. మిగిలిన 4 పీసులు అనేది నేను వేస్ట్ క్లాత్లు అంటే లైనింగ్ క్లాత్ ఏమైనా మిగిలిపోయి ఉంటుంది కదా, అందులో మిగిలిన 4 పీసెస్ అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇలా మనము షోల్డర్ సెంటర్కి వేయడానికి వీలు ఉండదండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచుల దగ్గర ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా 3.5 ఇంచులు వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని, అంటే మెయిన్ డాట్ వేయడం కోసం 1 ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవుతోటి డాట్ అనేది స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా ఈ సైజుని బట్టి వేసుకోవాలండి. ఇది 32 సైజ్ అంటే మనకు 3.5 ఇంచుల దగ్గర ఈ డాట్ అనేది వస్తుంది. ఇది కొంచెం లాంగ్గా పడ్డదండి, 3 ఇంచులు పడ్డది. ఇంత అవసరం లేదు, మనం 2.5 ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఇలా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్. ఈ ఉక్సు పట్టి సైడ్ కూడా బోట్ నెక్ అంటే మనకి తెలియదు కదా, నేను ఫస్ట్ ఇది వేసానండి, కానీ రాంగ్ వచ్చింది. ఇలా మిడిల్ కంటే ఒక 2 ఇంచెస్ కిందకు వచ్చేలాగా వేసాను, కానీ కరెక్ట్గా రాలేదు. మనము నెక్ దాటిన తర్వాత పెట్టేస్తాం కదా, ఈ విధంగా వేస్తే నాకు డాట్ అనేది కరెక్ట్ షేప్లో రాలేదనిపించింది. ఫస్ట్ స్టిచ్ చేశాను, రెండో స్టిచ్ చేసేటప్పుడు అనిపించింది ఇది కరెక్ట్ ప్లేస్లో రాలేదనేసి. తర్వాత మళ్ళీ ఇప్పి వేశాను. చూసారు కదా, ఇక్కడ మనకి నొక్కినట్లు అయిపోతుంది, అంటే ముక్సు పట్టి సైడ్ డాట్ అనేది కరెక్ట్ ప్లేస్లో పడలేదు. అలానే ఇది కూడా 3.5 ఇంచుల వెడల్పు, ఇలా 3.5 ఇంచుల వెడల్పు ఫోల్డ్ చేసి 1 ఇంచ్ వచ్చేలాగా డాట్ వెడల్పు, లెంత్ వచ్చేసి 2.5 ఇంచ్ వచ్చేలాగా ఇలా వేసుకున్నాను. ఇలా వేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇలా చూస్తే నాకు ఇది కరెక్ట్ ప్లేస్లో రాలేదనిపించింది. ఫస్ట్ది చూస్తే ఇలా కప్ అనేది సరిగ్గా ఫామ్ కాలేదు, అంటే నేను ఈ డాట్ కరెక్ట్గా వేయలేదు, అందువల్ల ఈ డాట్ అనేది తీసేస్తున్నాను. ఇది బోట్ నెక్ కావడం వల్ల నెక్ పైకి ఉంది కదా, నాకు డాట్ ఎక్కడ వేయాలనేది అందాజు తెలియక వేసాను. తర్వాత మళ్ళీ మార్కింగ్ పెట్టుకొని కరెక్ట్గా వేసుకున్నాను. ఇలా ఇలా చూసేసుకొని మనకు ఈ సైజు వాళ్ళకి 6 ఇంచుల నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ దగ్గర నుంచి 1.5 ఇంచు కిందికి వేసాను. ఇప్పుడు కరెక్ట్ ప్లేస్లో అనేది నాకు ఈ డాట్ అనేది వచ్చింది. ఈ డాట్ ఒక హాఫ్ ఇంచు పైకి కిందికి అయిపోయినా సరే అండి, మనకి ఇక్కడ కప్పు ఫామ్ అయ్యే ప్లేస్లో కరెక్ట్గా ఉండదు మనకి. కాబట్టి దాన్ని కరెక్ట్ గుర్తుపెట్టుకొని వేసుకోండి ఈ డాట్స్ అనేది. ఈ విధంగా రెండింటికి ఇలా డాట్స్ వేసాం కదా. వేసిన తర్వాత వీటికి సేప్ బెల్టులు అనేది కట్ చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనము చాలామంది బోట్ నెక్కి వచ్చేసి ఫ్రిన్స్ కట్టే పెడతారండి. అందరూ ఫ్రిన్స్ కట్ అంటే ఇష్టపడరు కదా, అలాంటి వారికి సేప్ బెల్ట్ వేసుకొని కూడా ఎలా కట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు అనే ఐడియా కోసము ఈ వీడియో అనేది తీశానండి. స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో చూడకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి 2 పీసెస్ వచ్చాయి నాకు. ఇక్కడ మరో 2 పీసెస్ అనేది కట్ చేసుకుంటున్నాను.
నాకు సేమ్ దొరకలేదండి, ఇవి లోపలికి వెళ్ళిపోతాయి కదా అనేసి నేను కొంచెం వేరే గ్రీన్లోనే వేరే గ్రీన్ అనేది వీటికి మందాలు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు పీసెస్ తీసేసుకొని లైనింగ్ మీద ఇలా ఉల్టా పార్ట్లో పెట్టేసుకోవాలి. ఇలా లైనింగ్ కింద పెట్టాను. ఈ మెయిన్ పీస్లు వచ్చేసి ఉల్టాలు, అంటే మనకి సీదా పార్ట్ లైనింగ్ సైడ్ ఉంది, ఉల్టా పార్ట్ పై సైడ్ ఉంది. ఇలా ఉంచేసుకొని వీటిని ఇలా కింది సైడ్లో జాయిన్ చేస్తున్నాను. ఈ జాయిన్ చేసేటప్పుడు మనము ఉక్సు పట్టి సైడ్ వేసేటివైనా రెండు ఎదురెదురుగా ఉండాలి, లేదంటే మనము స్టిచ్ చేసేస్తాం కదా అటు సైడ్ అన్నా ఎదురెదురుగా ఉండేలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా నెయిల్తోటి రబ్ చేస్తే మనకి ఇది నీట్గా వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని పై కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ ఎగుడు దిగుడు క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. మనం మెయిన్ పీసు కరెక్ట్ సైజులో కట్ చేసామండి. లైనింగ్ వచ్చేసి రఫ్గా కట్ చేసాం కదా, దీన్ని అనేది ఇలా మెయిన్ పీస్కు సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇవి రెండు ఇలా ఎదురెదురుగా రావాలండి. ఇలా వస్తేనే మనకి సేమ్ బెల్ట్ అనేది ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పైన ఇది మెయిన్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ మెయిన్ పీసు, అలానే సేమ్ బెల్ట్ మెయిన్ పీస్ ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా సేప్ పట్టి అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. అలానే రెండోది కూడా అండి, రెండో పీస్ కూడా అదే విధంగానే రెండు మెయిన్ పీసులు అంటే shape belt main piece, blouse main piece ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకుంటూ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని మొత్తం లోపలికి రోల్ చేసి ఈ రెండు సేప్ పట్టి చివర్లను పట్టేసుకొని ఒక కుట్టు వేయాలి. ఇలా వేయడం వల్ల మనకి ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, పైకి ఇన్విజిబుల్ అయిపోయి మనకు నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇలా ఇలా లాగేసామంటే ఖర్చు లోపలికి వెళ్తుంది, బ్లౌజ్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా మనకి ఎంత నీట్గా ఉందో. రెండో పీస్ కూడా సేమ్ అంతేనండి. ఇలా పట్టేసుకొని మనం హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుట్టు వేసేసుకున్నాం. ఇలా రెండు కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత వీటికి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా నాకు క్లాత్ లేదండి, వేరే పీసెస్ సైడ్లో మిగిలినవి నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలి ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా వచ్చాయి రాలేదా అనేసి. ఇప్పుడు వచ్చేసి నాకు క్లాత్ లేక ఈ మిగిలిపోయే సైడ్లో మిగిలిపోయిన క్లాత్ అనేది ఇలా అటాచ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు కాజా పట్టి అండి. కాజా పట్టి 2.5 ఇంచుల వెడల్పు తీసుకోండి. ఉక్సు పట్టి మనకి 2 ఇంచుల వెడల్పు అయినా సరిపోతుంది.
ఇలా ఈ విధంగా రెండు పీసెస్ అనేది జాయిన్ చేసాం కదా. చేసిన తర్వాత వీటికి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి ఇది ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కుట్టేటప్పుడు బ్లౌజ్ కింద ఉండాలి, మనము జాయిన్ చేసే పీస్ వచ్చేసి పైన ఉండాలి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని కింద ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ చేసేసి ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఈ పీస్ని అనేది బ్లౌజ్కి అటాచ్ చేశాను. తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా ఒక ఫోల్డింగు, తర్వాత మరొక ఫోల్డింగ్, ఇలా పూర్తి ఫోల్డింగ్ పడాలండి. ఇది అనేది మనకు ఉక్సు పట్టి. ఈ విధంగా ఫోల్డ్ చేసాం కదా. చేసి పైనుంచి కింది వరకు కుట్టు వేసేసుకోవాలి. ఎగుడు దిగుడు లేకుండా సమానంగా ఉండాలండి ఈ ఫోల్డింగ్ అనేది. ఇలా సమానంగా వేసేసుకొని కింద రఫ్ ఇచ్చుకోండి ఇలా. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం. చూసారు కదా, మనకి నీట్గా వచ్చింది. తర్వాత వచ్చేసి కాజా పట్టి. ఉక్సు పట్టి మనము వేసేటప్పుడు కింద ఉండి బ్లౌజ్ పైన ఉండింది కదా, సారీ అండి బ్లౌజ్ కింద ఉండింది, పీస్ వచ్చేసి పైన ఉంది. దీనికి రివర్స్ ఉంటుందండి, పీస్ కింద ఉంటుంది, బ్లౌజ్ పైన ఉంటుంది. ఇలా పెట్టేసుకొని పావించు ఖర్చుతోటి కుడుతూ కింద ఫోల్డింగ్ చేయండి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. ఈ డబల్ ఫోల్డ్ చేసేటప్పుడు మనము ఉక్సు పట్టిని పూర్తి ఫోల్డింగ్ చేసాం కదా, కాజా పట్టి సపోర్ట్గా ఉండాలి కాబట్టి మిడిల్ ఫోల్డ్ మాత్రమే చేయండి. ఇలా డబల్లోనే మిడిల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసి కార్నర్లో కుట్టు వేసేసుకోండి. అంటే మన ఫోల్డింగ్ కార్నర్లో నీట్గా కుట్టు రావాలండి. ఇలా వేసాం కదా. వేసిన తర్వాత కింద రఫ్ ఇచ్చుకొని సెంటర్ నుంచి మరొక కుట్టు అనేది రానివ్వండి. ఇలా ఈ పట్టి సెంటర్లో ఒక కుట్టు అనేది రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఇలా ఈ విధంగా చెక్ చేసుకోండి. నాకు కొంచెం కాజా పట్టి అనేది ఒక పావు ఇంచు ఎక్కువ వచ్చిందండి. ఇలా చూసుకొని దీన్ని కొంచెం లైట్గా కట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పైకి ఉండాలి, ఉల్టా కింది సైడ్ ఉండాలి కదా. ఇలా ఉంచేసుకొని షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతోటి జాయిన్ చేసుకోండి. మనం కట్ చేసేటప్పుడు ఎంత ఖర్చు పెట్టామో ఆ ఖర్చు కవర్ అయ్యేలాగా జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఈ షోల్డర్లను బ్యాక్ సైడ్ ఉండేలాగా పెట్టేసుకొని నెయిల్ తోటి ఒకసారి రబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం లోతు తీసాం కదా, ఈ లోతు పార్ట్ ఫ్రంట్కి వచ్చేలాగా పెట్టేసి ఈ సెంటర్ నుంచి జాయిన్ చేయండి. ఈ విధంగా షోల్డర్ సెంటర్ నుంచి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఫ్రంట్ జాయిన్ చేసాం కదా. తర్వాత షోల్డర్ సెంటర్ నుంచి మళ్ళీ బ్యాక్ పార్ట్కు ఫస్ట్ కుట్టు వచ్చేసి మనం ఇలా సెంటర్ నుంచే జాయిన్ చేయాలండి. ఇలా చేస్తేనే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా ఇలా జాయిన్ చేసాం కదా. ఇలా చేసిన తర్వాత రెండో స్టిచ్ వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసేసుకోండి. మొదటి కుట్టు మాత్రమే సెంటర్ నుంచి చేయాలండి. రెండో కుట్టు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసినా ఇబ్బంది లేదు. ఫస్ట్ కుట్టు మాత్రమే అలా వేయాలి, ఎందుకంటే మనకి హ్యాండ్ మిగిలిన తక్కువ పడ్డా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మాత్రమే కుట్టుకోవాలి. అలానే రెండో హ్యాండ్ను కూడా ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఫస్ట్ బ్యాక్ పార్ట్కు స్టిచ్ చేస్తున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ కుట్టాం కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇలా నేను ఇలా కుట్టేటప్పుడు నాకు ఫ్రంట్ అనేది మిగిలిందండి. ఎందువల్ల మిగిలింది ఇంత అనేది అనుకున్నాను. అటు సైడ్ కరెక్ట్ సరిపోయింది కదా హ్యాండ్, ఇటు సైడ్ ఎందుకు ఫ్రంట్ మిగులుతుంది అనే డౌట్ వచ్చి చెక్ చేసుకుంటే నేను చంక సైడ్ వేసే డాట్ అనేది మర్చిపోయానండి. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఇది ఓపెన్ చేసుకొని ఈ డాట్ అనేది వేస్తున్నాను. ఈ డాట్ వచ్చేసి మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాని దగ్గర కరెక్ట్ ఫోల్డ్ చేసామంటే మనకి ఎక్కడ రావాలనేది తెలుస్తుంది. అలా డాట్ అనేది వేసుకున్నాను. ఈ డాట్ వేయడం వల్ల నాకు కరెక్ట్ సరిపోయిందండి. అది వేయకముందు నాకు హాఫ్ ఇంచు పైగానే బాడీ అనేది మిగులుతుంది. ఇలా ఈ విధంగా హ్యాండ్ అనేది జాయిన్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మరో కుట్టు అనేది వేసుకోండి. చాలామంది బిగినర్కి తెలియక హ్యాండ్ అనేది ఒక సైడ్ నుంచి కుడతారండి. ఎప్పటికీ అలా కుట్టకండి, షోల్డర్ సెంటర్ నుంచి మాత్రమే కుట్టండి, మీకు హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు హ్యాండ్స్ అనేది కుట్టాం కదా. కుట్టిన తర్వాత వీటికి వచ్చేసి మనం నెక్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. ఈ నెక్ పీస్ వచ్చేసి ఇంచున్నర వెడల్పుతోటి ఇలా క్రాస్లో కట్ చేసుకుంటున్నాను. మనకి ఎంత క్లాత్ పడుతుందో అన్ని పీసెస్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇవి రెండు క్రాస్లు ఎదురెదురుగా పెట్టి కుట్టొచ్చు, కానీ నేను ఎందుకులు అన్నట్లు సమానంగా చేసుకున్నాను అండి. వీలైనంత వరకు క్రాస్లు ఎదురెదురుగా పెడితేనే మనకి మన మెడ పీస్ వేసినప్పుడు రౌండ్గా మంచిగా వస్తుంది. నేను వచ్చేసి ఇది కొంచెం రిస్క్గా ఉంది క్లాత్ అనేది, సమానంగా కట్ చేసుకున్నాను. ఇలా అన్ని పీసెస్ అనేది జాయిన్ చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత మనము మామూలు నెక్ పీస్ ఎలా వేస్తామో అదే విధంగానే ఇలా దీనిపైన ఇలా క్లాత్ ఉంచేసుకొని స్టార్టింగ్లో ఒక పావు ఇంచు క్లాత్ వదులుకోండి. ఫినిషింగ్ కోసం మనం ఫోల్డ్ చేస్తాం కదా, అలా వదిలేసి బ్లౌజ్ కింద పెట్టాను. ఈ పీస్ వచ్చేసి పైన పెట్టి పావు ఇంచు ఖర్చుతోటి మొత్తం ఈ నెక్ అనేది ఈ పీసు జాయిన్ చేశాను.
నెక్ పీస్ వచ్చేసి లాగకండి, బ్లౌజ్ లాగినా నెక్ సాగిపోతుంది. నెక్ పీస్ లాగారంటే మన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్ అనేది రౌండ్ ఉండదండి, కొంచెం పట్టేసినట్లు అవుతుంది. కాబట్టి దీన్ని సుతారంగా మనం ఎక్కడిదక్కడ క్లాత్ సవరిస్తూ నెక్ పీస్ అనేది వేసుకోండి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఈ పీస్ని అనేది అడుక్కు ఫోల్డ్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ మిగిలిన క్లాత్ మొత్తాన్ని అడుక్కు ఫోల్డ్ చేసి ఈ కార్నర్లో కుట్టు వేయండి. అంటే మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్ ఉంటుంది కదా పీస్కు, ఆ కార్నర్లో కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఫోల్డ్ చేయండి. మరీ ఎక్కువ వెడల్పు ఫోల్డ్ చేసినా కానీ మనము హెమ్మింగ్ వేసినప్పుడు బ్లౌజ్ అనేది అంత నీట్గా ఉండదండి. కాబట్టి పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని మొత్తాన్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా ఈ వేస్ట్ పీస్ మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసాం కదా, చేసిన తర్వాత వీటికి సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ చేసుకునే ముందుగా హ్యాండ్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. చంక రౌండింగ్ వచ్చేసి 7.5 ఉంది. ఇలా చంక 6 ఇంచు, సారీ అండి, చెయ్యి 6 ఇంచులు పెట్టాను. చంక రౌండింగ్ వచ్చేసి 7.5 పెట్టాను. నడుము వచ్చేసి 27 ఇంచులు ఉందండి. 26.5కు 27కు మధ్యలో ఉంది కాబట్టి నేను ఇక్కడ 6 ముక్కాలు అనేది పెట్టాను కింది సైడ్లో. ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇలా కరెక్ట్గా మనం బ్యాక్ ఫ్రంట్ సమానంగా వచ్చేలాగా చూసుకుంటూ ఇక్కడ కుట్టు వేసి చివర్లో రఫ్ ఇచ్చాను. చూసారా, రెండు మనం చంకలో జాయింటింగ్ బ్యాక్ ఫ్రంట్ అనేది సమానంగా వచ్చింది. ఈ విధంగా రావాలి. తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, చంక లూజ్ వచ్చేసి 7 ఇంచులు, ఇలా సారీ అండి 7.5 ఇంచులు. తర్వాత నడుము దగ్గర వచ్చేసి 6.75 అంటే పావు తక్కువ 7 ఇంచులు. ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని పైనుంచి కింది దాకా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. వేసేటప్పుడు నేను వేస్తుంటే నాకు ఈ బ్యాక్ ఫ్రంట్ తేడా వస్తుందండి, అంటే ఫ్రంట్ పార్ట్ అనేది కిందకు వచ్చేస్తుంది. ఎందుకు వస్తుందా అని ఒకసారి గమనించుకుంటే చంకలు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కిందికి ఉందండి, రెండు కలవలేదు. అందువల్ల ఇక్కడ స్టిచ్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ చంక రౌండింగ్ దగ్గర ఒక పావు ఇంచు మందం ఇలా కుట్టు పట్టేసుకున్నాను. ఇలా ఇలా పట్టేస్తే నాకు చంకలో ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా ప్లస్ గుర్తు వచ్చేలాగా కుట్టు అనేది వచ్చింది. ఈ విధంగా ఇలా వేసేసుకొని కింద రఫ్ ఇచ్చుకోండి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత నేను చూసారా చంకలో కరెక్ట్గా వచ్చింది. తర్వాత ఇక్కడ కాజా పట్టిని వదిలేసి చూస్తే రెండు సమానంగా రావాలి. నాకు సమానంగా వచ్చేయండి. వచ్చిన తర్వాత ఒకసారి నడుమును అనేది చెక్ చేస్తున్నాను. నడుము వచ్చేసి 27 ఇంచులు వచ్చిందండి, కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత మనకి 2 స్టిచ్చెస్ కానీ 3 కానీ మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒకటి వేసాం కదా, తర్వాత 2 స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను ఈ విధంగా.
మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతాయనుకుంటే షేర్ చేయండి. ఇలా 3 స్టిచ్చెస్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో కూడా ఒక స్టిచ్ వేసి నీట్ ఫినిషింగ్ ఇచ్చుకున్నాను. మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు ఏ సైజ్ బ్లౌజ్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను తప్పక మీకు రిప్లై వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇలా ఇటు సైడ్ కూడా 3 స్టిచ్చెస్ అయిపోయాయి కదా. తర్వాత ఎండింగ్లో ఒక స్టిచ్ అనేది వేసి మనం ఎగుడు దిగుడు క్లాత్ ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి. ఈ విధంగా ఇలా నీట్గా కట్ చేసుకుంటే చూడ్డానికి మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. చూసారు కదా, మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోయింది. చాలా వరకు ప్రిన్సెస్ కట్ లేకుండా ఈ విధంగా కుట్టుకోండి. అందరికీ ప్రిన్సెస్ కట్ అంటే సెట్ కాదండి, ఇష్టపడరు. కాబట్టి మీకు ఐడియా కోసం అనేసి నేను ఇది కటింగ్ స్టిచ్చింగ్ రెండు అప్లోడ్ చేశానండి. కటింగ్ వీడియో వచ్చేసి ఈ స్టిచ్చింగ్ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. చూసారు కదా, మనకి నీట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి నెక్ పీస్ను మనం ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇలా.